అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక ముఖ్యమైన వీడియో అని చెప్పాలండి. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో ప్రస్తుత పరిస్థితుల్లో చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరి చేతుల్లో ఉన్న వస్తువు ఒకే ఒక వస్తువు, ఏకైక వస్తువు మొబైల్ ఫోన్. మరి అంత ఇష్టంగా వాడుతున్నటువంటి ఆ మొబైల్ ఫోన్లో ఎండింగ్ నెంబర్లో గనక ఈ 2 నెంబర్స్ ఉంటే మిమ్మల్ని దేవుడు కూడా కాపాడలేడు. ఒకవేళ ఈ 2 నెంబర్స్ మీ మొబైల్ ఎండింగ్ నెంబర్లో ఉన్నాయేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే వీడియో పూర్తి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ 2 నెంబర్లతో మీ తలరాత అనేది మారిపోతుంది. మిమ్మల్ని ఎన్ని కష్టాలు పాలు చేయాలో అన్ని కష్టాలు పాలు చేసి అన్ని చిక్కుల్లో పడేస్తాయి. మనం వేలకు వేలు డబ్బు ఖర్చు పెట్టి ఒక ఫోన్ కొని అందులోకి మీరు మరీ ఏరుకోరి ఇష్టమైన నెంబర్ని మరింత ఎక్కువ డబ్బులు పెట్టి ఫ్యాన్సీ నెంబర్ కోసం ప్రయత్నించి సిమ్ కొని మీ ఫోన్లో వేసుకొని మీ డబ్బులతో మీ జీవితంలోకి మీ చేతులతో కష్టాలకు నష్టాలకు అప్పులకు మీరే ఆహ్వానం పలుకుతున్నారు. ఇప్పుడు చెప్పబోయే ఈ 2 నెంబర్లు కనుక మీ mobile number last numbers ending నెంబర్స్లో ఉంటే ఖచ్చితంగా వాటిని తీసి పడేయండి. మళ్ళీ ఇంకొక సిమ్ కొనేటప్పుడు ఈ 2 నెంబర్స్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండేలాగా వేరే నెంబర్ అయితే కొనుక్కోండి. మీ నెంబర్లో ఈ 2 నెంబర్స్ కనుక ఉన్నాయి అంటే మీ జీవితం ఉన్న చోటనే ఆగిపోతుంది. లైఫ్లో ఎదుగుదల అనేది ఉండదు. మీరు ఎంత గింజుకున్నా కూడా పైకి రాలేరు. అంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుంది అంటాం కదా, అలా ఉండిపోతారు. అంత నెగిటివ్ లేకి మీ లైఫ్ని తీసుకెళ్ళిపోతుంది. మీ చేత అప్పులను చేయిస్తుంది. మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. మిమ్మల్ని అందరికీ దూరం చేసేస్తుంది. మనశ్శాంతి లేకుండా చేస్తుంది. మిమ్మల్ని కోపిష్టివారుగా తయారు చేస్తుంది. ఎన్ని విధాలు నష్టపరచాలో అన్ని విధాలుగా నష్టపరుస్తాయి ఈ నెంబర్స్. మరి అంతటి నెగిటివిటీని తెచ్చిపెట్టే ఆ నెంబర్స్ ఏంటి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఒక ఇంట్లో నలుగురు మనుషులు ఉన్నారు అంటే 5-6 ఫోన్లు ఉండనే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నెంబర్ చెక్ చేసుకుంటారు. ఇక మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరిన్ని బెస్ట్ రెమెడీస్ నేను మీకోసం ఏరుకోరి తీసుకురాబోతున్నా కాబట్టి వాటన్నిటిని మిస్ అయిపోతారు. కాబట్టి మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చూపించుకుని విసిగి వేసారిపోయి ఉంటారండి, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ఒకసారి ప్రయత్నించి చూడండి.
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు చెప్పింది 100కి 100% కూడా జరిగి తీరుతుందండి. కాదు, లేదు, జరగదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలకైనా చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారు. అది కూడా ఫోన్ కాల్ ద్వారా, పూజల ద్వారానే. వీరి ముబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అవ్వనివ్వండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా సొల్యూషన్ అన్నది ఇస్తున్నారు. మీ వివరాలను చాలా గోప్యంగా ఉంచుతారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ కనుక మీకు ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ప్రస్తుత పరిస్థితుల్లో మన జీవితం అంతా కూడా లక్కీ నెంబర్స్ మీద ఆధారపడి ఉందండి. మనకు అదృష్టం కలిసి రావాలి అంటే లక్కీ నెంబర్స్ సెలెక్ట్ చేసుకుని వాటి కోసం వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి లక్కీ నెంబర్స్ అనేవి కొనుక్కుంటున్నాం. అది మొబైల్ నెంబర్ కానీ, బైక్ నెంబర్ కానీ, ఇంకా ఏదైనా అవ్వనివ్వండి, మన బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ, ఇలా ఏదైనా అవ్వనివ్వండి. ఇంకా చెప్పాలి అంటే మన లైఫ్లో ముఖ్యంగా మన బర్త్ డేట్ కానీ, మ్యారేజ్ డేట్ కానీ, లేదా బిజినెస్ డేట్ కానీ, నెంబర్ కానీ, లేదంటే మన అకౌంట్లో ఉన్న నెంబర్ కానీ, లేదా ఫోన్ నెంబర్ కానీ, లేదా వెహికల్ నెంబర్ కానీ, అది కారు కావచ్చు, బైక్ కావచ్చు, ఏదైనా అవనివ్వండి. ఇలా వీటిల్లో ఏదో ఒక దాంట్లో మంచి నెంబర్, లక్కీ అన్న నెంబర్ కొన్ని ఉంటాయండి. అవి కనుక ఉన్నట్లయితే పైన చెప్పిన వాటిల్లో దేంట్లోనో ఒక దాంట్లో మంచి నెంబర్ ఉన్న ఈ నెంబర్ ఉంటే కనుక సక్సెస్, అభివృద్ధి అనేది ఉంటుంది. అలా గనక ఈ నెంబర్లు లేకపోతే మీ జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు ఉంటుంది. లైఫ్ ఎప్పుడూ కూడా బోరింగ్గా అనిపిస్తుంది. ఏ పనిలో కూడా సక్సెస్ అన్నది ఉండదు, ఏది కలిసి రాదు. ఇక్కడ నేను 2 నెంబర్స్ చెప్తానండి. ఈ 2 నెంబర్స్ కూడా చాలా అద్భుతమైన నెంబర్స్. ఈ రెండింటిని కలిపి ఒక చోట ఉంచిన లేదా ఒక్కొక్క నెంబర్ని ఎక్కడ వాడినా కూడా అద్భుతమైన ఫలితాలు అనేవి ఉంటాయి. కానీ ఈ 2 నెంబర్స్ ఏవైతే ఉన్నాయో, 2 నెంబర్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కడైనా చివరిగా వాడితే, అది మొబైల్ నెంబర్ అయినా, అకౌంట్ నెంబర్ అయినా, ఎక్కడైనా వెహికల్ నెంబర్ అయినా చివరిన వాడితే వాటి మంచి శక్తి కాస్త చెడు శక్తిగా ఆపోజిటివ్గా పనిచేస్తుంది మనం. మరి అలాంటి నెంబర్స్ ఏంటి అంటే 6, 9. ఈ 2 నెంబర్స్ పక్క పక్కన రాస్తే ఎటు నుంచి ఎటువైపు తిప్పు చూసినా కూడా మనకు ఒకటిగానే కనిపిస్తాయి. ఈ 2 నెంబర్స్ కలిపి పక్క పక్కన రాస్తే చాలు, శక్తివంతంగా పనిచేస్తాయి కదండి. ఈ 6, 9 కలిపి అంటే 69, 69. ఈ నెంబర్ని ఒక రింగులా చేసుకుని మనం గనక వేసుకున్నాము అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మన లైఫ్లో సక్సెస్ని తెచ్చిపెడుతుంది. మనం ఏం చేసినా కూడా కలిసి వస్తుంది.
మరి ఆ రింగు ఎలా వేసుకోవాలి అంటే అది కూడా చెప్తాను. ఈ రింగు గనక మీరు పెట్టుకున్నారు అంటే, ఈ 69 నెంబర్తో రింగు చేయించి మీరు పెట్టుకున్నారు అంటే అదృష్టం మీ వెంటే ఉంటుంది. కోరిన పనిలో సక్సెస్ అవుతారు. మనం ఎప్పుడూ అంటుంటాం చూడండి, వాడికేంట్రా మట్టిని ముట్టుకున్న బంగారం అవుతుంది అని. అలా ఈ రింగు పెట్టుకుంటే మీరు ఏది పట్టుకున్నా బంగారం అవుతుంది. జీవితంలో ఎవరైతే ఎదుగుదలని కోరుకుంటున్నారో, ఎవరైతే సక్సెస్ని కోరుకుంటున్నారో, ఎవరైతే గ్రోత్ని కోరుకుంటున్నారో, ఎవరైతే డబ్బుని సంపాదించాలి అనుకుంటున్నారో, ఎవరైతే పేరు ప్రతిష్టలు కావాలని కోరుకుంటున్నారో, వీటన్నింటి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు ఖచ్చితంగా ఈ 69 ఈ నెంబర్తో రింగ్ చేయించుకుని వేసుకోండి. అది మీ స్తోమతను బట్టి చేయించుకోవచ్చు. బంగారమైనా, వెండి అయినా, పంచలోహమైనా ఏదైనా సరే వీటితో గనుక ఈ 6 9 కలిపి 69 69 నెంబర్ వేయించి రింగు వేసుకున్నారంటే మీ సుడి తిరిగిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది. ఇక మీకు మహారాజు యోగం పట్టినట్టే. మీకు దేనికి లోటు అన్నదే ఉండదు. సంతోషాలు కానీ, సుఖాలకు కానీ, పేరుకు కానీ, ప్రతిష్టకు కానీ, డబ్బుకు కానీ, హోదాకి దేనికి లోటు అన్నది ఇంకా ఉండనే ఉండదు. ఒకసారి అందరూ కూడా ఈ రింగుని ట్రై చేసి చూడండి. ఈ రింగు వేసుకుంటే అప్పులు తీరిపోతాయి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఫ్యూచర్లో ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు. ఒక్కసారి ఈ రింగు వేసుకున్నాక జీవితంలో ఎదుగుతూనే ఉంటారు, ఎక్కడ ఆగరన్నమాట. మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు, ఆగాల్సిన అవసరం అంతకంటే కూడా రాదు. మరి ఈ 6 9 నెంబర్స్లో ముందుగా 6ని చూసుకున్నట్లయితే 6 నెంబర్ డబ్బుని ఇస్తుంది, లక్ష్మిని ఇస్తుంది, లక్ష్మీ కనికరం ఉంటుంది. అలాగే శుక్రాచార్యుడి పవర్ ఉంటుంది, కంట్రోలింగ్ పవర్ ఉంటుంది, శుక్రుడి గుణం ఉంటుంది. శుక్రుడు అంటే గురువు, రాక్షసులు గురువు అంటే టీచర్ లాగా. అయితే ఈయన్ని మనము డబ్బుకు అధిపతిలాగా చూస్తుంటాం కనుక ఈ 6 నెంబర్ యొక్క పవర్ మనకి డబ్బుని, మనీని తెచ్చిపెడుతుంది. కంట్రోల్నిచ్చే పవరు, శక్తినిచ్చే పవరు, సుఖాలనిచ్చే పవరు, ఇవన్నీ కూడా మనకు ఈ 6 నెంబర్ ద్వారా వస్తాయి. అంటే ఈ 6 నెంబర్ అంటే పంచభక్ష పరమాణాలతో నిండిన వడ్డించిన విస్తరి అన్నమాట. ఈ 6 నెంబర్ లేకపోతే అంటే మన బర్త్ డేట్లో కానీ, మ్యారేజ్ డేట్లో కానీ, బిజినెస్ డేట్ కానీ, ఆ నెంబర్ కానీ, బ్యాంక్ అకౌంట్ నెంబర్లో కానీ, వెహికల్ నెంబర్ కానీ, ఫోన్ నెంబర్లో కానీ ఈ 6 అనేది లేకపోతే మనం ఎక్కడా కూడా ఎదగలేం, మన జీవితం బాగుండదు. అంటే ఫ్యామిలీతో సరిగ్గా ఉండలేం, సమాజంతో సరిగ్గా ఉండలేం, ఫైనాన్షియల్గా సరిగ్గా ఉండలేం, జీవితం నెగిటివ్ లేకి వెళ్ళిపోయినట్లే. కాబట్టి పైన చెప్పిన వాటిల్లో ఖచ్చితంగా ఈ 6 నెంబర్ ఉండి తీరాలి. అంటే కొన్ని మనం మార్చలేం కాబట్టి మన బర్త్ డేట్ కానీ మ్యారేజ్ డేట్ కానీ కొన్ని మార్చలేం. మనం మార్చగలిగేవి ఏంటి? వెహికల్ నెంబర్ కానీ బైక్ నెంబర్ కానీ ఇలా మార్చగలిగే ఉంటాయి. అలాంటి వాటిల్లో ఉండేటట్టు చూసుకోండి. ఇక శుక్రుడి పవర్ మన మీద ఉండాలంటే 6 నెంబర్ ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. మరి అలా ఉండాలి అని అంటే గనుక ఈ 6 అనే నెంబర్ని మనం పెట్టుకుని తీరాలి. పైన చెప్పిన వాటిల్లో ఈ 6 నెంబర్ కనుక ఉంటే మీకు తిరిగే ఉండదు, మీరే మహారాజు అని చెప్పుకోవాలి. అంటే మీకు అంతా బాగా కలిసి వస్తుంది. ముందుగా అర్జెంటుగా ఇప్పటికిప్పుడే మీ మొబైల్ నెంబర్లో లాస్ట్ ఎండింగ్ నెంబర్ 6 ఉందేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. అలా గనుక ఉంటే మీకు అప్పుల బాధలు ఉండవు, అప్పులు తీరిపోతాయి, డబ్బుకు లోటు ఉండదు. అలాగే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఏవైతే అవి ఉండవు, లైఫ్లో సక్సెస్ అవుతారు. ఇంకా 9 నెంబర్ విషయానికి వస్తే 9 అంటే 9 అంటే కుజుడు, ధైర్యశాలి. శుక్రుడు కుజుడు కలిస్తే అద్భుతంగా ఉంటుంది. అలాగే శుక్రుడి colour blue colour. Blue colour చూడగానే, మనం నీలిరంగును చూడగానే కళ్ళు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక కుజుడి కలర్ వచ్చి ఎరుపు. ఎరుపు అంటేనే మనకు తెలుసు, కోపానికి, తాపానికి, పౌరుషానికి, ఆవేశానికి, అగ్నితత్వానికి పెట్టింది పేరు. ఈ ఎరుపును చూస్తేనే ఎగిసిపడే తత్వం మనకు గుర్తొస్తూ ఉంటుంది. అలాగే అన్యాయాన్ని అస్సలు సహించరు, కోపం వస్తే అస్సలు కంట్రోల్ చేయలేం, నియంత్రించలేమన్నమాట. మీ మొబైల్ నెంబర్లో ఎండింగ్ నెంబర్ 9 ఉంటే కోపానికి గురి చేస్తుంది, ఎగసిపడేలా చేస్తుంది, దురుసుతనంగా ప్రవర్తించేలా చేస్తుంది, దుడుకుగా ప్రవర్తించేలా చేస్తుంది. ఎరుపు అగ్నితత్వం కాబట్టి దావానలంలా దహించి వేస్తుంది. ఎవరైనా మీకు నచ్చని పని చేసినప్పుడు ఎగసిపడేలా చేస్తుంది. అస్సలు మిమ్మల్ని ఆ సమయంలో కంట్రోల్ చేయలేం, అలా చేస్తుంది. అలానే మీకు పొగరుని కలిగించేలా చేస్తుంది. 9 నెంబర్ అంటే శక్తి. ఎలాంటి శక్తి అంటే సరిగ్గా వాడాము అంటే ఎంత పాజిటివ్ శక్తిని ఇస్తుందో, ఏ మాత్రం పొరపాటున వాడకూడని చోట వాడాము అంటే అంతకు రెట్టించిన నెగిటివ్ శక్తిని మనకు ఇస్తుంది. అంటే ఈ 9 నెంబర్ని సరైన పద్ధతిలో వాడాలి. సరైన పద్ధతిలో వాడాము అంటే అద్భుతాలని సృష్టించేస్తుంది. ఈ 9 నెంబర్ ఎప్పుడు కూడా ఎండింగ్ నెంబర్ అవ్వకూడదు, అంటే రైజింగ్లో ఉండకూడదు, ఆఖరణ ఉండకూడదు. అలా ఉంటే కనుక చాలా చిక్కులు అన్నవి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏది కూడా ఎండింగ్ నెంబర్లో ఈ 9 అన్నది ఉండకూడదు. ఎక్కడ పైన చెప్పుకున్నాం కదా, వెహికల్ నెంబరు కానీ, ఫోన్ నెంబరు కానీ, ఇలా బిజినెస్, ఇలా మీకు మార్చాలి, మార్చగలం అనుకునే చోట ఈ 9ని అస్సలు పెట్టుకోకండి. ఎందుకంటే ఈ 9 నెంబర్ని జాగ్రత్తగా వాడాలి. ఎక్కడ వాడాలో అక్కడ మాత్రమే వాడాలి. ఇక్కడ ఒక విషయం అండి, మన నెంబర్స్లో ఎక్కడో ఒక చోట ఈ నెంబర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. 9 నెంబర్ ఉండాలి. అది ఎండింగ్లో ఉండకుండా మధ్యలోనో స్టార్టింగ్లోనో ఉండాలి. ఈ 9 నెంబర్ లేకపోతే కూడా మన జీవితం ఎందుకు పనికిరాదు అని చెప్పాలి. ఈ 9 నెంబర్ లేకపోతే ధైర్యం ఉండదు, ఏ పని చెయ్యాలన్నా కలిసి రాదు, ప్రతి పనిలో ఆలస్యం జరుగుతూ ఉంటుంది. అలాగే మనలో శక్తి ఉండదు, అంటే పవర్ ఉండదు, ఒక ఉత్సాహం ఉండదు, ఒక ఊపు ఉండదు. అలా డల్లుగా నిరుత్సాహంగా ఉండిపోతాం. అంటే అగ్ని చల్లబడిపోతే ఎంత చప్పగా ఉంటుందో మన జీవితం మనం కూడా అంతే చప్పగా ఉంటాం, చప్పబడిపోతాం, ఏది చెయ్యాలని అనిపించదు. కాబట్టి ఈ 9 నెంబర్ని ఖచ్చితంగా వాడాలి, ఉండాలి.
ఎలా ఉండాలి అంటే సమపాళ్ళల్లో ఉండాలి. ఎక్కువైతే మనల్ని దహించి వేస్తుంది. మనకు తెలుసు ఎక్కువైతే అమృతం కూడా విషమవుతుందని. అలాగా ఎక్కడ ఎప్పుడు ఎలా వాడాలో అలా వాడాలి ఈ నెంబర్ని. ఇక మనకు ఈ నెంబర్ లేకపోతే మనల్ని అందరికీ దూరం చేస్తుంది. మన జీవితంలో సమపాళ్ళల్లో లేకుండా ఎక్కువైతే కూడా దాని ప్రభావం చూపిస్తుంది, మనల్ని అందరికీ దూరం చేస్తుంది. లైఫ్లో సక్సెస్ అన్నది ఉండదు, అన్ని స్ట్రగుల్సే. మనీ పరంగా స్ట్రగుల్సే, రిలేషన్ పరంగా స్ట్రగుల్సే, ఇలా ఉంటాయి. ఎందుకంటే కోపం అధికంగా వస్తుంది కాబట్టి ఆ కోపంతో మనం అన్నింటినీ దూరం చేసుకుంటాం కాబట్టి, ఆలోచించే శక్తిని కోల్పోతాం కాబట్టి. ఈ నెంబర్ని కనుక మనం కరెక్ట్గా వాడకుండా ఎక్కడ పడితే అక్కడ తప్పుగా వాడితే ఖచ్చితంగా చిక్కులు అనేవి మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక చూశారు కదా, నేను చెప్పిన ఆ 6 నెంబర్ కానీ 9 నెంబర్ కానీ, 6 ఉంటే అద్భుతంగా ఉంటుంది ending number. 9 ending number rising number అయితే కొంచెం ప్రాబ్లమ్స్లో చిక్కుల్లో ఉన్నట్టే ఇప్పటికే మీకు అర్థమవుతూ ఉంటుంది. మీరు ఇప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఏవేవి మీకు క్రియేట్ అయ్యాయి అన్నది ప్రతి కూడా అర్థం అవుతూ ఉంటుంది మీకు. కాబట్టి rising number last ending number 9 ఉంటే ఖచ్చితంగా మీ వెహికల్ నెంబర్ అయినా మొబైల్ నెంబర్ అయినా మార్చే అవకాశం ఉంటే మార్చుకోండి. ఇక చెప్పాను కదా 6 9 69 69 ఈ నెంబర్తో రింగ్ చేయించుకుని వేసుకుంటే మీ దశ తిరిగిపోయినట్టే. ఇక మరి ఇక్కడ రెండు పక్క పక్కన ఉంచొచ్చా అంటే ఇక్కడ 6 9 కలిపి మనం ఎటు చూసినా కూడా 69 కనిపిస్తుంది, 69 కనిపిస్తుంది. కావాలంటే ఇట్లా రాసి అటు ఇటు తిప్పి చూడండి, మీకు ఎలా చూసినా కూడా 69 అనే కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ చెప్పిన ఈ నెంబర్స్తో జాగ్రత్త. మీ మొబైల్ నెంబర్తో మీరు కష్టాలని కోరి తెచ్చుకోకండి, సరేనా? వాటిని సరి చేసుకునే అవకాశం ఉంటే సరి చేసుకుని మీ జీవితాన్ని హ్యాపీగా గడిపేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.